అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి విషయంలో నన్ను ముందు పెట్టి వారు ప్రతి నిర్ణయంలో వారు భాగస్వాములు చేస్తున్నారు. అందువల్ల మన గౌరవం పెరిగే విధంగా రాజకీయం చేయాలి తప్పితే గౌరవం పోయే విధంగా ఈరోజు అనకాపల్లి ప్రతిష్ట పెరగాలి అంటే ఆ దానికి సరిపడగా గౌరవంగా మనం కూడా ఉండాలి. ఈరోజు అనకాపల్లి బెల్లానికి దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. దీనికి మరొక విధంగా కూడా ప్రసిద్ధి చెందాలంటే మీ అందరు ఇచ్చినటువంటి సహకారంతో ఆ గౌరవ మర్యాదలు మనం కాపాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు నీట్ అయినటువంటి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆస్తులు పోయినా నీట్గా రాజకీయాలు చేయాలి, లేదంటే రాజకీయాలు ఉండకూడదు అన్నది నా సిద్ధాంతం. ఆ సిద్ధాంతంతో ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఆ వ్యక్తిత్వం లేకపోతే అనవసరం. మనిషిని చూసి ఇలా మొహం తిప్పుకునే పరిస్థితి ఎప్పుడు తీసుకురాకూడదు. ఎంత దూరంలో చూసైనా సరే చిరునవ్వుతో పలకరించేటువంటి వ్యక్తిత్వం ఉండాలి. అటువంటి ఆదరణ మీరు నాకు ఇస్తున్నారు. అందరూ తల్లులుగా, చెల్లెలుగా, అక్కలుగా, అన్నదమ్ములుగా మీరందరూ కూడా ఆదరణ ఇస్తున్నారు కాబట్టి నేను ఎక్కడున్నా నా కుటుంబం ఉంది, నా వెనకాతలనే ధైర్యంతోనే నేను ముందుకు వెళ్తాను ఇప్పుడు కూడా. అందుకే ఎన్నో పోరాటాల్లో పోరాటాల్లో భాగస్వాములు అయ్యారు, అధికారంలో భాగస్వాములు అయ్యారు. ఈరోజు అనకాపల్లి ఇంత అభివృద్ధి